హలో సుష్మిత గారు.
హలో అండి.
యా, హాయ్ అండి, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
I'm very good, thank you.
yeah!
Me career ఎలా స్టార్ట్ చేశారు? ఈ ఆర్గనైజేషన్ విఏ ఆర్గనైజేషన్ ఫౌండేషన్ కూడా మీరు స్టార్ట్ చేశారు.
అవునండి.
సో దీనికి గ- గల కారణాలు ఏంటి? అంటే మీరు ఎలా స్థాపించారు దీన్ని?
ఓకే. విఏ స్టార్ట్ అయింది ట్వంటీ ట్వంటీ త్రీలో అండి. ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసిన రీజన్ ఏంటంటే, I wanted to give a platform to all the women entrepreneurs. It is like it's women empowerment. My tag line వచ్చే "Stay calm, empower women." So to empower women and to support women entrepreneurs, small time women entrepreneurs, I started this organization. ఇది వచ్చి ఒక common platform for them to showcase the products. Only to showcase the products అనే కాదు, they can also you know they learn from others, each and others experiences and strengths and all they can learn. So ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ అయింది జాన్ నైన్టీన్త్ రోజున ట్వంటీ ట్వంటీ త్రీ రోజు లాంచ్ చేశాము. సో రీసెంట్లీ మాది వన్ ఇయర్ యానివర్సరీ అయింది జాన్ ట్వంటీ ఫోర్లో. సో ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసింది with just twenty three members, and today one ఇయర్లో we have reached three thousand entrepreneurs across India. This is pan India and it's a registered organization.
Pan India.
Yes.
Oh, very nice.
Yeah.
So ఇది స్టార్ట్ చేయడానికి గల రీజన్ ఏంటి? అంటే ఉమెన్స్కి ఎస్పెషల్గా ఇప్పుడు వ్యాపారంగా చూసుకుంటే కూడా, అంటే కమర్షియల్ కానీ ఏదైనా బిజినెస్ పరంగా ఉమెన్స్ ఎక్కువగా మనకి ఇంట్రెస్ట్ చూపించడం అయితే మనం చూస్తున్నాం ఈ జనరేషన్లో.
Yeah! Yeah!
ఎందుకంటే వాళ్ళతోనే ఎక్కువగా ఆర్గనైజేషన్ ఫౌండేషన్స్ కూడా ఎక్కువగా మూవ్ అవుతున్నాయి.
Yes.
ఎందుకంటే women empowerment అనేది మనకి మీరు చూస్తూ ఉంటారు, మనకి చాలా యాక్టివిటీస్లో కూడా కనిపిస్తూ ఉంటారు, సోషల్ సర్వీసెస్ ఎస్పెషల్లీ.
హ్మ్. అవును. యాహ్!
So అలా మనకి బిజినెస్ నుంచి కమర్షియల్ అలా చూసుకుంటే కూడా అండ్ ప్రతి ఒక్క యాక్టివిటీస్ పరంగా కూడా women empowerment అనేది అలా వెళ్తూ ఉంది.
yeah! యాహ్!
సో మీరు ఈ ఫౌండేషన్కి గల రీజన్?
హ్మ్. రీజన్ ఏంటంటే, ఉమెన్ ఎంటర్‌ప్రెన్యూర్స్ ఇంట్లోకెళ్ళి చేసేది, as I told you, small women entrepreneurs who do it from the house. వాళ్ళకు ఇంకా ఎక్కువ మార్కెట్ ఎక్స్పాండ్ చేసుకోవడానికి బిజినెస్ ఈ ప్లాట్ఫామ్ క్రియేట్ అయింది. సో ఈ platform through they will be reaching out to more number of women entrepreneurs. Like I said you, we started with just twenty three members. Now వాళ్ళ బిజినెస్ని నాకు ప్రమోట్ చేసుకుంటే నా ఎఫ్బి పేజ్లో it will reaches to three thousand members. So ఇంట్లో కూర్చుని, I mean, they are doing it from home and they are reaching out to many number of people. Creating and social service.
Social services.
We also go to orphanage homes like Rainbow. ఇప్పటికీ మేము రెయిన్బో హోమ్స్కి వెళ్ళాము. Sanitha homes for orphanage homes for the girls అని అక్కడికి వెళ్ళాము. Old age homes, Nandavanam old age homes, వీటికి చాలా సర్వీస్ చేస్తాం మేము. Like whatever we can help them in our capacity, మా ఆర్గనైజేషన్ త్రూ మేము వెళ్ళి విజిట్ చేస్తాం old age homes and orphanages.
But ఈ స్కిల్ డెవలప్మెంట్ వల్ల మీకు వచ్చేది ఏంటి అంటే ఆర్గనైజేషన్కి?
Skill development వచ్చేది నాకేం లేదు. It's just gives a satisfaction. It's creating a livelihood for the women. Like women support women అని మేము ఆ రూరల్ ఏరియాస్ వెళ్ళేసి వాళ్ళకు ఒక హ్యాండీక్రాఫ్ట్స్ నేర్పిస్తాము. సో అది ఒక వాళ్ళు ఒక ఆర్ట్ని నేర్చుకుంటారు. They can start small business from home. So it's creating a indirectly a livelihood for these women.
Okay. So like ఇప్పుడు మీరు చెప్పినట్టు డైరెక్ట్గా ఈ ఫౌండేషన్ ఓన్లీ లైక్ రీసెంట్గా వన్ ఇయర్ బ్యాక్ మీరు స్టార్ట్ చేశారు.
Yes.
బట్ I heard like మీరు ఫ్రమ్ the beginning కూడా you have started your career with financial consultant and H D F C Life Insurance, right?
Yes. అవును.
So అలా చిన్న చిన్న మీరు uh, ఒక్కొక్క uh, ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వచ్చారు.
yeah! యెస్.
అంటే చిన్న జాబ్ నుంచి అంటే మీకు అంటే ఎలా అనిపించింది?
అవును. యాహ్!
అంటే ఈ థాట్ ఎలా వచ్చింది ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయాలి?
హ్మ్. నేను స్టార్ట్ చేసింది నా క్యారియర్ టూ థౌజండ్ టూలో.
Okay.
So before that nineteen ninety సిక్స్లో నేను దృష్టి ఈవెంట్స్తో స్టార్ట్ చేశాను.
Drishti Events.
దృష్టి ఈవెంట్స్ అది కూడా ఒక women women's vision to success అని దాంతో I started doing events, small events like organizing exhibitions and all.
At the time of that your age, ma'am?
Ninety సిక్స్లో.
Ninety సిక్స్లో మీ ఏజ్?
నా ఏజ్ వచ్చి నైంటీ సిక్స్లో I was somewhere around thirty two thirty two thirty ఫోర్లో ఉంటాను.
Thirty two. Okay.
Yeah, so I started that Drishti Events, organizing exhibitions for women entrepreneurs. అది వెళ్తూ వెళ్తూ టూ థౌజండ్ టూలో I got I started my career in the corporate world. Job చేసుకుంటే కూడా ఈ దృష్టి ఈవెంట్స్ ఇయర్లో ఒక two or three exhibitions organize చేస్తుండే. So I went I ventured first initially into the educational sector.
Okay.
Educational sector అయిపోయాక then I started my career with financial sector.
Me education ఏం చేశారు?
నేను ఎడ్యుకేషన్ వచ్చి నాది స్కూలింగ్ వచ్చి సెయింట్ ఆన్స్ హై స్కూల్లో ఐసిఎస్సిలో చదివాను and graduated from Osmania University.
Totally from Hyderabad?
Hyderabad.
Okay. Me born both మొత్తం ఇక్కడే?
No, I was born in Mumbai, but brought up in, uh, I mean, brought up in Hyderabad, and my education, everything is from Hyderabad.
Okay. So born brought మొత్తం ఇక్కడే అంటున్నారు.
Born Mumbai అండి.
Okay.
Born in Mumbai, brought up in Hyderabad, and my education is all from Hyderabad, right from my schooling till my graduation in Hyderabad.
Hyderabad. Okay. About your personal life, మా?
Mm. Personal life, I'm married into Belde family. I've got two kids. Uh, both of them are settled in U S.
Okay. Okay. So marriages అయిపోయా పిల్లలవి?
So, ఇద్దరు పిల్లలది మ్యారేజెస్ అయిపోయాయండి.
ఓకే. పాప బాబువా?
పాప, బాబు ఫస్ట్, తర్వాత పాప.
ఓకే. సో ఇద్దరు మ్యారేజెస్ అయిపోయాయి.
యా, ఇద్దరు మ్యారేజెస్ అయిపోయి Settled అండి.
They were settled now. సో మీరు ఇప్పుడు ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేస్తున్నారు.
ఈ ఆర్గనైజేషన్ యా స్టార్ట్ చేసా. అదే చెప్పాను కదా, దృష్టి ఈవెంట్స్. అది అలా I continue అవుతుండే up to two thousand eighteen was my last event. Sorry, two thousand twenty was my last event. ట్వంటీలో నాకు ఇమీడియట్ లాక్డౌన్ స్టార్ట్ అయినప్పుడు లైక్ టోటల్ నా దృష్టి ఈవెంట్స్ కంప్లీట్ స్టాప్ అయింది. సో నేను మళ్ళీ స్క్రాచ్కి వెళ్ళి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో I started with a new organization called B A, V A, that's full form is Women Entrepreneurs Association of India Foundation, which is pan India.
V A. Foundation. Okay.
ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసింది నేను ట్వంటీ ట్వంటీ త్రీలో విత్ ట్వంటీ త్రీ మెంబర్స్. ఈ రోజున వన్ ఇయర్లో we have crossed to three thousand women entrepreneurs across India.
Oh, that's great.
Yeah, so ఈ ఆర్గనైజేషన్ వచ్చి the same platform what we used to give in during Drishti.
And what are the activities you used to do in that organization?
So ఈ ఆర్గనైజేషన్లో వచ్చి మనము ఎగ్జిబిషన్స్ ఆర్గనైజ్ చేస్తాము now and then, not regular, but in a quarter maybe twice we organize exhibitions. Or exhibitions కాకుండా we also give develop skill development programs to the rural areas women, and we are into social service, visiting old age homes and orphanage homes.
Okay.
So మన యాన్యువల్ డే సెలబ్రేషన్స్ రోజు మనం ఒక two hundred long notebooks to the orphanage girls and బాయ్స్కి డొనేట్ చేసినాం, along with school books, school bags and some stationery.
Okay. మీరు ఏమైనా లైక్ కమర్షియల్ బిజినెసెస్ ఏమైనా చేస్తున్నారా? అంటే ఏదైనా
బిజినెస్ నేను ప్రస్తుతం ఇప్పుడు ఏం చేస్తలే. I'm just running this organization. Earlier I was into Mita's Handmade Creations అని. So I used to do all handmade products, bulk orders. Covid took a break, so I take up orders only if I get now. But right now my focus is only on the organization B A.
Skill development అంటే సోషల్ సర్వీస్ చేయడం వల్ల మీరు ఎలా చేస్తున్నారు? అంటే మీకు వచ్చేది ఏం ఉండదు, but there is something else to be
Yeah, it's just a so, uh, service to the society, social service to the society, creative livelihood for the rural women, and uh, empowering the women, supporting women each another.
society. Okay okay ఉమెన్స్కి స్పెషల్గా మీరు ఇచ్చే అడ్వైస్?
ఫెయిల్ అవుతుంటాము when you're into a business or something. Women entrepreneurs as you know, business చేస్తున్నప్పుడు they keep failing. So don't get uh, demotivated or anything. But each time you again get back, bounce back and uh, go forward.
After marriage మీరు ఎలా హ్యాండిల్ చేశారు ఫ్యామిలీని as well as with your, మీరు కూడా లైక్ ఫినాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మీరు చిన్న చిన్న వర్క్స్ చేశారు.
Yes. ఎస్.
సో అక్కడ నుంచి ఇంత దూరం వ- అంటే ఈ జర్నీలో మీరు చేసిన బెస్ట్ ఏంటి అండ్ నెగటివ్స్ కూడా కొన్ని ఆల్మోస్ట్ ఉంటాయి.
Hmm. Okay.
So up and downs
Yeah. Marriage అయినాక I was totally into, I was a house housewife that time.
in the beginning.
From the beginning, I was a housewife. I was not supposed to work. Uh, I got married into a very huge joint family, and this is my house, Mani Mahal.
Oh. Oh.
That's my palace. <laughs> It's now taken by Heritage. I mean, it went Secunderabad.
Secunderabad. Okay.
So నేను యాక్చువల్లీ ఎడ్యుకేషన్ చేశాను. అన్ని ఎడ్యుకేషన్ బాగానే ఉండే, good education I had. But the only thing was I was not supposed to work marriage అయినాక. So I was just a housewife.
Okay.
తర్వాత from joint family we went into separate, అందరు డివైడ్ అయిపోయి అప్పుడు వెళ్ళినప్పుడు పిల్లలు అప్పుడు చిన్నగా ఉండే.
Morning nine to evening త్రీకి స్కూల్కి వెళ్తుంటే ఆ ఖాళీ టైంలో I started with my block prints. That was out of passion because I told you earlier I'm more into creativity. So block print dress material start చేసా. అలా స్లోగా నేను దృష్టి ఈవెంట్స్ నైంటీ సిక్స్లో స్టార్ట్ చేశాను.
ఓకే, దృష్టి Events అంటే ఎలాంటివి events చేసేవారు?
That's it. Only women oriented programs like exhibitions కావచ్చు, లేకపోతే Mother's Day celebrations, Women's Day celebrations and all.
Exhibition లో భాగంగా దాంట్లో ఎలాంటివి మీరు ప్రొజెక్ట్ చేసేవాళ్ళు దాంట్లో?
Women entrepreneurs వచ్చి స్మాల్ టైప్ లైక్ ఇంట్లోకి వెళ్ళి చిన్న సారీ బిజినెస్ కానీ, డ్రెస్సెస్ బిజినెస్, కాస్మెటిక్స్ అని, వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అలాంటి వాళ్ళని నేను ఎక్కువ ఎంకరేజ్ చేస్తుండే. సో ఇంట్లోకి వెళ్ళి ఉంటే వాళ్ళకి ఒక లిమిటెడ్ కస్టమర్ బేస్ ఉంటుంది. సో ఒక ఆర్గనైజేషన్లో ఒక ఎగ్జిబిషన్ ఆర్గనైజ్ చేసినప్పుడు దే వాళ్ళకు ఒక ఛాన్స్ క్రియేట్ చేయడం అనమాట, opportunity to reach out to more number of customers.
చూసుకుంటే ఇవాళ రేపు ఎలా అంటే మనకి సో నోబడి నోస్ ఎలా ముందుకెళ్ళాలి, నెక్స్ట్ ఎలా మనం మనల్ని మనం ప్రజలకి చూపించుకోవడానికి ఏ స్టెప్ తీసుకోవాలి అంటే మూవ్ అవ్వడం చాలా తెలియదు.
Right. So we also have the mentorship programs. నా దగ్గర నా విఏ ఆర్గనైజేషన్లో we have some professional mentors who mentor the entrepreneurs how to take the business forward, digital marketing కావచ్చు, వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ కావచ్చు.
Okay.
So we have professional trainers who will train them in whatever skills they are lacking behind.
Okay, so skill development అన్నారు.
Skill development separate అండి, that is into rural areas.
okay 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 మీ ఆ, చదువుకున్న తర్వాత అంటే మీ చదువుకున్న టైంలో కూడా మీకు ఏదైనా ఐడియా ఉందా?
Yeah.
అంటే ఇలా థాట్ అప్ వచ్చిందా మీకు, నెక్స్ట్ నా కెరియర్ ఇలా స్టార్ట్ చేయాలి, after marriage I have to do been pan India ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయాలి అని ఒక గోల్ ఏమైనా ఉండిందా?
<laughs> లేదండి, I didn't think that I would be starting this organization. ఎప్పుడైతే కోవిడ్తో నా దృష్టి క్లోజ్ అయిపోయిందో తర్వాత ట్వంటీ ట్వంటీ త్రీలో ఏదో ఒకటి చెయ్యాలి, ఇంక ఇప్పటికి పిల్లలు ఇద్దరు సెటిల్డ్ అయిపోయారు, నేను ఇంకా ఖాళీగా కూర్చోలేనని. సో వేరే ఉమెన్ అందరికీ ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడానికి ఈ organization just out of the mind అట్లా వచ్చింది, స్టార్ట్ చేయాలని చేసేసాను. సో అది
ఈ రోలే ఎందుకు ఎంచుకున్నారు మీరు, అంటే ఈ ఆర్గనైజేషన్?
పర్టిక్యులర్ అని ఇదే ఎందుకని నేను అలా ఏమనుకోలే. నేను ఒక ఉమెన్స్కి as a women I wanted to help other women because నేను బ్లాక్ ప్రింటింగ్ చేసినప్పుడు నేను అప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినాను. So I wanted to give a common platform అనమాట వేరే ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్. నేను అంటే నేను ఎక్కువ మార్కెట్ చేయలేకపోయినా. ఇప్పుడంతా స్మార్ట్ ఫోన్స్ ఉండే, ఆ టైంలో నైంటీ సిక్స్లో we never had smart phones. So ఇప్పుడు మొత్తం డిజిటల్ వరల్డ్ అయిపోయింది. సో మార్కెటింగ్ కానీ everything like it's easy. So ఆ టైంలో నేను పడ్డ కష్టాలు I don't wanted the other entrepreneurs to go through that. So వాళ్ళని సపోర్ట్ చేయడానికే నేను ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాను.
ఓకే, సో మీ కెరియర్లో మీరు ఇప్పుడే చెప్పారు చాలా ఫేస్ చేశాను నేను కూడా యాజ్ ఏ ఉమెన్గా, నేను కూడా ఎందుకు why don't to I give any opportunity for the womens అన్నారు.
యా,
ఎలాంటి నెగటివ్స్ మీరు ఫేస్ చేశారు?
నెగిటివ్ అంటే first thing is you will have a limited scope for the customers. Ninety సిక్స్లో నేను బ్లాక్ ప్రింట్స్ చేశాను. సో నేను కస్టమర్స్ని చూడాలంటే only limited circle, it was mouth to mouth or through S M S. ఆ time we had the basic only the mobile phones. So only through ఎస్ఎంఎస్లు నా ఇంట్లోనే స్టార్ట్ చేశాను నా బిజినెస్. సో ఇంట్లోనే ఒక త్రీ డేస్ ఎగ్జిబిషన్ పెడతాను, సేల్ అయిపోతుంది. I never used to stock up more, అంత ఎక్కువ పెట్టుబడి పెట్టలే నేను. జస్ట్ లిమిటెడ్ ఒక ట్వంటీ థౌజండ్తో స్టార్ట్ చేశాను నేను.
Mm.
ఆ డ్రెస్సెస్ సేల్ అయిపోయినాక మళ్ళీ నేను మళ్ళీ బ్లాక్ ప్రింటింగ్ ప్రింటర్కి చెప్పి నేను కలర్ కాంబినేషన్స్ ఇచ్చి చేపిస్తుండే. అలా ఒక టూ ఇయర్స్ కష్టపడ్డాను. థర్డ్ ఇయర్కి వచ్చే వరకు I was giving bulk orders to you know I used to send my block press materials to Coimbatore, Vijayawada, Nizamabad, this three areas. Summer వచ్చిందంటే చాలు, ఫుల్ బిజీ అయిపోతాను బ్లాక్ ప్రింట్స్లో. సో అలా స్టార్ట్ చేసేసాను.
సో మీరు హ్యాండ్ మేడ్ థింగ్స్ కూడా చాలా చేశారని విన్నాము.
అండ్ యా, హ్యాండ్మేడ్స్ వచ్చి సిల్క్ థ్రెడ్ జ్యువెలరీ చేస్తాను. సో అది కూడా బల్క్ ఆర్డర్స్లోనే తీసుకుంటా. అది టూ థౌజండ్ ఫోర్టీన్ సిక్స్టీన్లో స్టార్ట్ చేశాను. ఎప్పుడు లేదు, అది యాక్చువల్లీ చేశాను out of passion, just as a hobby చేశాను.
అదొక బిజినెస్ లా చేశారా?
ఏదో యూట్యూబ్ వీడియోస్ చూసుకొని చూసి జస్ట్ మా డాటర్కి, మా ఫ్రెండ్కి చేసి ఇచ్చాను బర్త్డే గిఫ్ట్ మాది. అది మా ఫ్రెండ్కి నచ్చి she said, "Why don't you take it as a business?" అని. అంతే, నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేను. Then ఒకరోజు మా ఫ్రెండ్ వచ్చి ఈ సారీకే మ్యాచ్ మ్యాచ్ చేసి కస్టమైజ్ చేసిస్తావు అంటే సరే అని అట్లా అనుకోకుంటే it I went into business. నాకు బిజినెస్లో వెళ్ళిపోయినా అని కూడా నాకు ఆ thought, I mean, I didn't know. Unknowingly I ventured into the business section. So అలా చేశాను.
okay.
So it I did good business in handmade creations. Then అది కూడా during lockdown, I mean, it slowed down. So that's it. <laughs>
మీ కెరియర్లో ఇప్పుడు మ్యారేజ్ తర్వాత చాలా రెస్పాన్సిబుల్స్ ఉంటాయి.
ఎస్.
ఫ్యామిలీని హ్యాండిల్ చేయాలి అండ్ కొన్ని బాధ్యతలు కూడా ఉంటాయి. మీరు అన్నారు పిల్లలంతా సెటిల్ డౌన్ అయిన తర్వాతే I used to take a step. అంటే మీకంటూ ఒక కెరియర్ ని స్టార్ట్ చేయాలని మీకు, అంటే పిల్లలు మొత్తం సెటిల్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశారు అంటున్నారు కదా?
పిల్లలు సెటిల్ అయినాక ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశా.
స్టార్ట్ చేసి, ఓకే.
లేదా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ నైన్ టు త్రీ జాబ్లో నేను ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను block print dress materials. So అప్పుడు నా క్యారియర్ స్టార్ట్ అయింది బిజినెస్లో.
ఓకే.
యా, సో వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయినప్పుడు నేను ఖాళీ టైం ఉండే. ఆ ఖాళీ టైంలోనే నైన్ టు త్రీలో నేను ఈ బ్లాక్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ చేస్తుండే.
ఓకే. సో మీ ఎడ్యుకేషన్ పరంగా మీరు ఇంకా ఏమైనా, అంటే మీకు థాట్స్ వచ్చిందా లేదు ఈ ఆర్గనైజేషన్ కి ఎడ్యుకేషన్ కి సంబంధం లేకుండా కూడా మీరు ఒక women empowerment అనేది స్థాపించారు కాబట్టి?
Yeah. ఎడ్యుకేషన్ is a must అండి. ఎడ్యుకేషన్ నాకు ఆ The schooling which I have done, the college, ఆ ఎడ్యుకేషన్ మూలంగా with that I'm able to sustain అనమాట. ఎడ్యుకేషన్ లేకపోతే, I mean, the basic thing you wouldn't have sustain. Education is a must. And ఇంకా education is, yeah, it is a must, I should say.
Okay, so ప్రతి ఒక్క ఉమెన్ కి కూడా మీరు education compulsory.
And మీరు ఎడ్యుకేషన్ అన్నారు కాబట్టి నాకు గుర్తొస్తుంది, ఇప్పుడు విఏలో మొన్న యాన్యువల్ డే రోజు మేము ఒక ప్రాజెక్ట్ తీసుకున్నాం for this twenty twenty four, Beti Padhao Atmanirbhar Banao.
Okay.
Yeah, that's a project for this year. So ప్రతి ఒక్క ఇంట్లో ఒక girl child, they have to study. So we're encouraging girl education. So books donate చేసాము, two hundred long notebooks donate చేసాం. నోట్బుక్స్ కాకుంటే స్కూల్ బుక్స్ కూడా డొనేట్ చేసాము, స్టేషనరీ కూడా డొనేట్ చేసాము.
సో విఏ ఫౌండర్ మీదేనా ఆర్గనైజేషన్?
నేనే అండి ఫౌండర్ని.
సో ఫస్ట్ ఓకే, కర్త కర్మ క్రియ మీరేనా?
యా, మొత్తం నేనే. <laughs> Yeah yeah
మొత్తం మీరే. okay, so hyderabad లోనే స్టార్ట్ చేశానని చెప్పారు. సో ఫ్యూచర్ లో మీకు యుఎస్ ప్లాన్స్ ఉన్నాయని చెప్పేసి we heard, అంటే మీ పిల్లలు మీ యుఎస్ లో సెటిల్ అయ్యారు అని చెప్పారు.
yeah
సో యుఎస్ లో అలా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
Plan already we have few members from U S also. ఇప్పుడు త్రీ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు మన ఆర్గనైజేషన్లో. అందులో ఒక eighty percent of them are from India.
Three thousand అంటున్నారు, బ్రాంచెస్ ఉన్నాయా? Okay okay
Branches ఏం లేవండి, it is pan India. We all connected over Facebook page. It is a private page.
okay
So ఎవరైనా జాయిన్ అయితే I have to you know check the profiles, genuine ప్రొఫైలా అవన్నీ చెక్ చేసే నేను వాళ్ళని మన ఆర్గనైజేషన్లో తీసుకుంటాను.
okay
So we have three thousand women entrepreneurs all over India. Eighty percent of them are in India and twenty percent are from U S A. So ప్రస్తుతం అయితే I just want to grow లో I mean global, నేషనల్గా గ్రో కావాలి. అదొక ఇప్పుడు it's just one year. Maybe in future slowly I may think to take this to U S A also.
okay.
Yeah
So coming to your awards, two thousand ఎయిటీన్లో ఒక బెస్ట్ అవార్డ్ మీకు వచ్చింది, so దాని గురించి.
yeah టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చాది, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కూడా వచ్చాది, చాలా వచ్చాయి అవార్డ్స్.
సో నేషనల్ లెవెల్ అది
సో యా, జేసీస్ అని ఒకటి, it's a world wide organization అండి. నేను ఆ ఆర్గనైజేషన్లో I started my journey just as a member. Then I retired in two thousand fourteen, between fourteen and fifteen as a secretary. So ఆ టైంలో నేను ఫోర్టీన్ ఫిఫ్టీన్లో I was as a secretary for the organization. So I got the best secretary award for that, outstanding secretary award అని.
ఇప్పుడు skill development women entrepreneur ఉంది, సో దానికి వచ్చిన స్పందన ఎలా ఉంది?
yeah యా అందరు they take it in a positive way. So వాళ్ళకు ఒక ఇన్కమ్ జనరేట్ అవుతుంది కాబట్టి అందరు ముందుకు వస్తున్నారు నేర్చుకోవడానికి. ఇప్పుడు ఈ ఈ నెలలో ట్వంటీ ఫస్ట్ రోజున జగిత్యాల్లో ఒక స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేస్తున్నాను నేను. క్రోషా నేర్పిస్తున్నాము. సో నా organization, as I told you, three thousand members. అందులో ఒక Women entrepreneur. She is an artist. So she is going there to teach the crochet items to those women over there in Jagtial.
So ఇప్పుడు ఫ్యూచర్లో ఇంకా మీ ఆర్గనైజేషన్కి గల డెవలప్మెంట్స్ ఇంకా ఎలాంటివి ఇవ్వగలుగుతున్నారు? అంటే ఉమెన్స్కి ఇంకా ఏం ఎలాంటి ప్లాన్స్ ఇస్తున్నారు మీరు? సోషల్ సర్వీస్గా కూడా ఇప్పటి ఇప్పటి వరకు ఆల్రెడీ ఆర్ఫనేజెస్ కానీ, ఇంకా ఓల్డ్ ఏజ్ హోమ్స్కి కానీ ఇలాంటివి చాలా చేశారు.
Yeah! హ్మ్. అవును.
ఇప్పుడు ఫ్యూచర్లో ఇంకా ఉమెన్స్కి మీరు ఇచ్చే మెసేజ్ కానీ ఏమైనా ఈ వేదిక ఆ, తరపు నుంచి మీరు ఏమైనా ఇంకా ఏదైనా డెవలప్మెంట్ చేయగలుగుతున్నారా?
ఆహ్, ఇంకా డెవలప్ చేయాలా. So there are many things in the pipeline. So I'm just taking baby steps అనమాట. సో స్లో బై స్లో వెళ్తున్నాను. సో ఇప్పుడు నెక్స్ట్ మొన్న recent just two days back fifth రోజున మనకు మన ఆర్గనైజేషన్ మెంబర్స్కి ఎంఎస్ ఎంఎస్ఎంఈ ద్వారా ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ చేపించామండి. సో ఇప్పుడు వాళ్ళ బిజినెస్ ఉంది. ఇప్పుడు ఒక ఒక ఆంటర్ప్రెన్యూర్కి they are doing some business from home. She wants to expand it, take it to another level to by opening a boutique.
M S M E survey program కదండి ఇది గవర్నమెంట్ నుంచి?
M S M E is గవర్నమెంట్ది అండి.
ఎస్,
సో గవర్నమెంట్ త్రూయే ఎంఎస్ఎంఈలో ఆఫీసర్ ఒక శ్రీధర్ గారు ఉన్నారు, వాళ్ళని పిలిపించాము. Plus Union Bank regional manager కూడా వచ్చారు. సో మనకు ఉమెన్ ఆంటర్ప్రెన్యూర్స్కి they are many funding schemes ఉన్నాయి.
central government కదా. ఓకే
సో అది దాని గురించి ఎక్కువ మనకు చాలా మందికి తెలియదు, ఎలాంటి స్కీమ్స్ ఉన్నాయో, ఎలా ఎవరిని అప్రోచ్ చేయాలా, what are the I mean eligibility criteria ఏంటి, ఇవన్నీ తెలియదు. సో దాని ఇవన్నీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మొన్న మార్చ్ ఫిఫ్త్ రోజున మనము ఒక థర్టీ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్కి మనము మన ఆర్గనైజేషన్ త్రూ ఎంఎస్ఎంఈ వాళ్ళని ఇంకా బ్యాంక్ రీజనల్ మేనేజర్ అని పిలిచి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసాం.
ఓకే
సో నెక్స్ట్ స్టెప్ అది అనమాట. So
ఉమెన్స్కి స్పెషల్గా మీరు ఇచ్చే అవేర్నెస్ ఎలాంటిది? అంటే బిజినెస్ పరంగా చూసుకుంటే ఆడవాళ్ళు ఈ మధ్య కాలంలో వ్యాపార రంగంలో చాలా ముందడుగులు వేస్తున్న రోజులు అయితే చూస్తున్నాం మనము. సో అలాంటి వాళ్ళకి మీరు ఎలాంటి మెసేజ్ ఇవ్వగలరు?
already women have gone forward. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ కింద చూసింది డిఫరెంట్, ఇప్పుడు చూసింది women different. Every one in every house there is a woman who is doing something other other అది ఏదైనా కావచ్చు, ఇంట్లోకి వెళ్ళి కావచ్చు, లేకపోతే బయట వెళ్ళి చేయడం. So I encourage women to go forward and take up the career which they are happy in, which brings them happiness.
కొంతమంది ఎడ్యుకేషన్ కూడా వదిలేసుకొని మరి మ్యారేజ్ అయిన తర్వాత కూడా కొన్ని కారణాల వల్ల వాళ్ళ కెరీర్ని మర్చిపోవడం అండ్ వాళ్ళ రెస్పాన్సిబుల్తో మా బాధ్యతలతో పిల్లలు, so అలాంటి వాళ్ళకి మీరు ముందుకి ఆ, నడిపించాలి అంటే
Yeah, they have to come out of the home. నేను అంటే ఫ్యామిలీని వదిలేయాలని అంతలేను. ఫ్యామిలీ యాజ్ వెల్ యాజ్ ఈ వర్క్ బిజినెస్ కానీ ఏదన్నా బ్యాలెన్స్ చేసుకొని మీరు ముందుకొచ్చి ఇండిపెండెంట్గా you have to stand on your own.
కెరీర్కి కూడా చూసుకోవాలి.
ఇప్పుడు కాకుండా maybe in future you have to you don't need to depend on anyone. If you do some business అంతే, అది ఏదో చిన్న పాకెట్ మనీ కన్నా కానీ జనరేట్ కానీ అందులో business through. So I I encourage women to come out and do anything, like whatever they have the interest in, ఆ ఫీల్డ్లో చూసుకొని వాళ్ళకి హ్యాపీనెస్ వచ్చే దాంట్లో అది ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి, ఫోకస్ చేసి ముందుకెళ్ళాలి.
మీ ఫ్యామిలీ నుంచి మీకు ఇచ్చిన, అంటే మీకు ఎవరైనా ఇన్స్పిరేషన్ గా ఉన్నారా ఎవరైనా?
ఇన్స్పిరేషన్ అంటే మా పేరెంట్స్ అయితే they had given me full support to do whatever. మా హస్బెండ్ కూడా ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. సో ఎక్కడ నాకేమీ ఆబ్స్టికల్స్ అని అట్లా వీళ్ళ త్రూ నాకేం రాలేదు. నేను చేసిన దాంట్లో కూడా వాళ్ళు ఏం నన్ను ఇంటర్ఫియర్ కాలే, ఏం లేదు. మీకు నచ్చింది, if you find happiness, you go ahead అన్నారు. So Yeah.
So they are full supported to you.
Yes, support ఉంటేనే ఇంతవరకు వచ్చుంటాను నేను.
ఎస్, ఓకే. సో మీరు సాధించిన అవార్డ్స్ గురించి, సో మీరు ఎలా ఫీల్ అయ్యారు ఈ అవార్డ్స్ వచ్చింది అంటే నేను
అవార్డ్స్ నాకు ఎంత, I don't feel that great getting an award, but నేను ఈ మూడు వేల ఆంటర్ప్రెన్యూర్స్కి ఇచ్చి వాళ్ళ త్రూ వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళు నాతో షేర్ చేశారు, only because of you we're able to do this అని. The small small things make me happy. I don't I'm not that happy with those awards and this give me the real happiness.
So V A foundation stage అదొక ప్లాట్ఫామ్ అని చెప్పుకోవచ్చు ఆడవారికి.
Yeah!
సో మీరు ఇస్తున్నారు అలాంటి opportunity for especially for womens అంటున్నారు.
అవును.
So skill development and social services plus coming ఒక బిజినెస్ పార్ట్ గా కూడా వాళ్ళకి ఒక మోటివేట్ మీరు ఎలా చేస్తున్నారు అంటే ఎలాంటి యాక్టివిటీస్? ఆల్మోస్ట్ ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒక త్రీ పార్ట్స్ అయితే మీరు డివైడ్ చేశారు, సోషల్ సర్వీసెస్, స్కిల్ డెవలప్మెంట్ అంటూ అలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ కూడా చేపిస్తున్నారు.
హ్మ్. యాహ్! అవును.
సో వాటికి వచ్చే రెస్పాన్స్ ఉమెన్స్ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉంది?
బాగానే ఉందండి. విమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ ఇప్పుడు వాళ్ళకు ఒక కామన్ ప్లాట్ఫామ్ దొరుకుతుందంటే, so anyone is ready to come forward. ఇప్పుడు చాలామంది నాకు డేకి ఒక ఇరవై ముప్పై రిక్వెస్ట్లు వస్తాయి జాయిన్ కమ్మని. సో ఇరవై ముప్పై నాకు twenty four by seven, like I'm into the mobile అనమాట, ల్యాప్టాప్లో. వాళ్ళ ప్రొఫైల్ చెక్ చేసి నేను నా గ్రూప్లో యాక్సెప్ట్ చేయాలి. వాళ్ళని అడగాల, మీరు ఏం బిజినెస్ చేస్తున్నారు, అన్ని క్వశ్చన్స్ అడిగి, ఎక్కడ, ఏ ప్లేస్, ఏ సిటీ, ఏ ప్రొఫెషన్ అడిగి అప్పుడే నేను రిక్వెస్ట్ వాళ్ళని యాక్సెప్ట్ చేస్తాను. ఒక్కొక్కసారి ఫేక్ ప్రొఫైల్స్ కూడా వస్తుంది. So I have to be very careful in accepting the request అనమాట. సో ఇప్పుడు వాళ్ళకు they want to expand the business. ఇప్పుడు ఒక సర్కిల్ ఉంటుంది, ఒక సాచురేషన్ పాయింట్ వచ్చేస్తుంది. మీ ఫ్రెండ్స్ కానీ, మీ school friends, college friends, family వాళ్ళతోని బిజినెస్ చేస్తారు. But it has to reach out to more. If you want to grow as an entrepreneur, you have to go, I mean, expand your business. Expand చేయాలంటే మీ ప్రమోషన్, బిజినెస్లు అవన్నీ ఎక్స్పాండ్ కావాలంటే this is the only platform where you can reach out to more number of entrepreneurs.
Entrepreneur కి ఎడ్యుకేషన్ కి ఉమెన్స్ కి సంబంధం ఉందంటారా?
ఎడ్యుకేషన్, బేసిక్ ఎడ్యుకేషన్ ఉంటే చాలండి. I don't we don't require big degrees or anything to start a business, anything. Basic com skills ఉంటే చాలు. అండ్ How to use the mobile, laptop, ఈ డిజిటల్ మార్కెటింగ్ ఎట్లా ప్రమోట్ చేసుకోవాలా, ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీ బిజినెస్ని ఎలా ప్రమోట్ చేయాలా, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీ పేజ్ ఎలా క్రియేట్ చేయాలి, బేసిక్ నాలెడ్జ్ ఉంటే చాలు, you can.
కొంతమంది ఉమెన్స్ కి వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఏంటంటే సోషల్ మీడియాకి వెళ్లకుండా కొంతమంది ఆబ్జెక్ట్ చేస్తూ ఉంటారు.
యా, సో సోషల్ మీడియాలో ఆబ్జెక్ట్ చేస్తున్నంటే ఇంకా only thing is mouth to mouth, or they can do it, or else they can again join my organization where you don't need to have a Facebook I D or Insta, anything. నా ఆర్గనైజేషన్లో మన వాట్సాప్లోనే ఒక ఐదు వందల యాభై మంది ఉన్నారు నాకు. సో వాట్సాప్ త్రూవే అట్లీస్ట్ కనీసం ఐదు వందల యాభై మందికి మీ బిజినెస్ ప్రమోషన్ అయిపోతుంది. ఎనీ డే
ఎంతమందికి మీరు శాలరీస్, ఆర్గనైజేషన్ ని రన్నింగ్ ఎలా చేస్తున్నారు?
శాలరీస్ అని ఏం లేదండి ఇలా, because I don't have any staff. My office is my home only. So ప్రస్తుతం అయితే ఇప్పటికీ ఇంకా స్టాఫ్ ఎవ్వరు లేరు. అన్నీ చూసుకునేది నేనే.
మీరే చూసుకుంటారు.
The అకౌంట్స్ కానీ, running the organization, managing the organization, admin part, executing the programs, events అంతా మొత్తం ఏ టు జెడ్ నేనే.
ఓకే, కర్త కర్మ క్రియ మొత్తం మీరే.
<laughs> యా.
ఓకే, సో స్పెషల్గా ఉమెన్స్ కి సో మీరు ఇచ్చే మెసేజ్ ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలి అంటే అంటే ఉమెన్స్ కి ఎడ్యుకేషన్ కూడా లేని వాళ్ళు చాలా మంది ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే ఏదో ఒక something they have to be move to the market, ఏదో ఒక బిజినెస్ చేయాలి, లేదంటే ఎంబ్రాయిడింగ్ వర్క్స్ కానీ హ్యాండ్ మేడ్ వర్క్స్ తో కానీ చాలా మంది ఎంతో టాలెంట్ ఉంటుంది, but they don't know how to move to forward.
యా.
So ముందుకు ఎలా వెళ్ళాలి తెలియదు. సో అలాంటి వాళ్ళకి
సో వాళ్ళకి కొద్దిగా మోటివేషన్ చేయాలండి. అలాంటి వాళ్ళకు కొంచెం మోటివేషన్ చేసి వాళ్ళతోని కొద్దిగా వన్ టు వన్ మాట్లాడి వాళ్ళకి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళని గుర్తించాల. క్రియేటివిటీలో ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే they are good at you know digital marketing, whatever it is, గుర్తించి వాళ్ళని దాన్ని ఎంకరేజ్ చేసి వాళ్ళ టాలెంట్ని బయటకు తీసుకొస్తే they can go forward.
Okay, ఇంటి పట్టి ఉంటూ కూడా అంటే వాళ్ళు చేయొచ్చు.
చేయొచ్చండి, చేయొచ్చండి.
ఓకే, సో అలాంటి చేయగలిగినవి ఏమైనా స్పెషల్ గా చెప్పగలరా? అంటే బిజినెస్ లాగా కూడా ఆడవాళ్ళకి?
ఇంట్లోకి అంటే ఇంకా you can do, if you're good at cooking skills, you can do cooking and you do can have a cloud kitchen.
Okay,
I mean handmade things చేయొచ్చు అంటే హ్యాండ్మేడ్
మీరు కూడా హ్యాండ్ మేడ్ థింగ్స్ చాలా చేశారు అని మేము విన్నాము.
యా యా
సో మీ ఆ, మీరు హ్యాండ్ మేడ్ థింగ్స్ ఏమైనా నాకు మాకు చూపించగలరా?
యా నేను చేసేది ఇక్కడ సిల్క్ థ్రెడ్ జ్యువెలరీ ఉన్నది and we have paintings, డా డాటెడ్ మండాలా చేశాను, ఎంబోజింగ్ చేశాను. నిర్మల్ హ్యాండ్మేడ్ దాంట్లో మితాస్ హ్యాండ్మేడ్ క్రియేషన్లో silk thread bangles, jute products, మండాలాస్ అవి ఆర్డర్స్ పైన తీసుకునేదాన్ని.
ఆర్డర్స్ వైజ్ గా కూడా తీసుకునే వాళ్ళ?
మిగతా వచ్చి నిర్మల్ పెయింటింగ్స్, ఆయిల్ పెయింటింగ్స్ అవంటే it's just out of passion, నా హాబీ మాది. టైం పాస్కి నేను చాలా చేస్తుంటాను. ఇప్పటికీ స్కెచింగ్ చాలా చేస్తా. ఇంకా మీకు చూడాలంటే almost I have a huge pile of books with pencil sketching, graphite sketching ఉన్నది, కలర్ పెన్సిల్ స్కెచింగ్ చాలా ఉన్నాయి.
oh ఓకే.
యా,
ఈ గుర్తింపు రావడానికి గల కారణం ఎవరైనా ఉన్నారా?
ఎవరంటే ఇంకా మా పేరెంట్స్ ఎంకరేజ్మెంట్. ఈ హాబీస్ అయితే చిన్నప్పటికెళ్ళి I'm more into creativity అండి. మాకు స్కూల్లో ఉన్నప్పుడు ఒకటి ఒక సబ్జెక్ట్ ఉండే, ఎస్యూపిడబ్ల్యూ అని, సోషల్ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్ అని. సో ఆ స్కూల్లో ఉన్నప్పుడు అప్పట్లో మాకు అన్ని టైప్స్ ఆఫ్ స్టిచెస్ నేర్పించారు. లైక్ హ్యాండ్ ఎంబ్రాయిడరీలో బేసిక్ స్టెమ్ స్టిచ్ కానీ, chain stitch, herring bow, lacing, lazy daisy, long and short stitch, button hole stitch, blanket stitch, ఈ సాటిన్ స్టిచ్, చాలా స్టిచెస్ నేర్చుకున్నాను. టేబుల్ క్లాత్స్ చేశాను, ఏప్రన్స్ పైన ఎంబ్రాయిడరీ చేశాను, హ్యాండ్ కర్చీఫ్స్ పైన ఎంబ్రాయిడరీ చేశాను.
యా, బట్ ఏజ్ కి ఎడ్యుకేషన్ కి మీరిచ్చే లైక్ ప్రిఫరెన్స్ నిజంగా అస్సలు కంపారిజన్ లేకుండా మీ కెరియర్ ఇంకా అక్కడే ఆపేయకుండా మీరు ఇంకా ముందుకి కొనసాగుతూ కూడా ఇంకా ఈ ఏజ్ లో ఒక ఫౌండేషన్ ని మీరు స్థాపించి సో ఎంతో మంది ఆడవారికి ఒక ప్లాట్ఫామ్ ని మీరు యూటిలైజ్ చేసుకునేటట్టుగా స్థాపించినట్టు నిజంగా ఫౌండేషన్ మాత్రం చాలా మంచి వర్కౌట్ అవుతుంది.
<laughs> లేదండి. Yeah yeah yeah
And as a social services కూడా ఇస్తున్నారు కాబట్టి సో ఉమెన్స్ ఇంకా చాలా మంది కూడా ముందుకు వస్తారని నేను ఆశిస్తున్నాను.
thanks అండి. అవును, thank you so much.
Thank so చూసారు కదా, సుష్మిత బెల్దే గారిని ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకుంటూ ఆ, చాలా మంది ఉమెన్స్ కి కూడా ఇది ఒక మంచి మోటివేషన్ అనుకుంటున్నాను.
<laughs>
వాళ్ళ కెరియర్ ని కూడా ఇంకా ముందుకు సాగించాలి, బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఫ్యామిలీని అండ్ ప్లస్ కెరియర్ ని కూడా రెండు బ్యాలెన్స్ గా చేసుకొని ఎంతో మంది ఉమెన్స్ కి మంచి ఒక ప్లాట్ఫామ్ గా నిలుస్తుందని నేను అనుకుంటున్నాను. ఈ ఫౌండేషన్ ని కూడా నిజంగా ఉమెన్ డెవలప్మెంట్ ఒక entrepreneur గా ప్రతి ఒక్క ఉమెన్ ఎదగాలి అన్న ఆలోచన అయితే చాలా మంది ఉంటుంది కదా. సో ఇది ఒక ఎక్స్ప్రెషన్ గా తీసుకొని చాలా మంది ఉమెన్స్ కి యూటిలైజ్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. సో మరొక ప్రోగ్రామ్ లో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.